వ్యవసాయ రంగంలో రాణించాలంటే అధునాతన పద్ధతులు, వినూత్న ఆలోచనలే కీలకం. సంప్రదాయ పద్ధతుల్లో పంటలు సాగు చేస్తే గిట్టుబాటయ్యే అవకాశం ప్రస్తుత పరిస్థితుల్లో లేదు. అందుకే వినూత్న ప్రయోగాలు చేస్తున్న రైతులు క్లిష్ట పరిస్థితుల్లోనూ మంచి ఆదాయాన్ని పొందగలుగుతున్నారు. ఈ క్రమంలో రూపుదిద్దుకున్నదే ఐదంతస్తుల పంటల సాగు విధానం. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ విధానాన్ని ఏలూరు జిల్లా రైతు ఆచరిస్తూ మంచి దిగుబడులు పొందుతున్నారు.
మంచి దిగుబడి పొందాలంటే నాణ్యమైన విత్తనం ఒక్కటే సరిపోదు. ఆ పండించే విధానంతో పాటు భూమిలో శక్తి ఉండాలి, వానపాములు, సూక్ష్మజీవులు ఉండాలి. అన్నింటికంటే ముఖ్యంగా సేంద్రియ కర్బనం అధికంగా ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఉన్న నేల బంగారంతో సమానం. ఆ భూమిలో ఏ పంటైనా పండుతుంది, ఏ చీడపీడలనైనా తట్టుకుంటుంది. అయితే ప్రస్తుతం వ్యవసాయ భూముల్లో ఇదే లోపించింది. అందుకే రసాయన సాగు నుంచి సేంద్రియ సేద్యానికి వస్తున్న రైతులు మొదట కనీస దిగుబడులు రాక కొంతమంది రైతులు తిరిగి రసాయన మందుల వాడకానికే మొగ్గు చూపుతున్నారు. కాని నేల ఆరోగ్యంగా మారి పంటల సాగు విధానం మార్చితే సౌభాగ్యమైన పంట పండుతుందని కొంతమంది నిరూపిస్తున్నారు. ఈ కోవకు చెందినవారే ఏలూరు జిల్లా నూజివీడు మండలం రావిచెర్ల గ్రామానికి చెందిన రైతు మన్యం రాధాకృష్ణ. తనకున్న మూడు ఎకరాల్లో ప్రకృతి విధానంలో ఐదంచెల సాగు పద్ధతులను ఆచరిస్తున్నారు.
రావిచర్ల గ్రామం దగ్గర మేము ప్రస్తుతం మూడు ఎకరాలు ల్యాండ్ తీసుకున్నాం. ఆ ల్యాండ్లో ప్రకృతిగా వ్యవసాయం చేయాలనేది నిర్ణయించుకున్నాం, ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు లేకుండా. ఈ మూడు ఎకరాల్లో నీరైతే సమృద్ధిగానే ఉంది. దీనిలో ఐదారు రకాలు వృక్షాలను పెంచుతున్నాం. ఆ పళ్ళ తోట ఏమేంటంటే అరటి, కొబ్బరి, జామ, సపోటా, మామిడి, కొన్ని జాతులతో అన్ని రకాల పళ్ళు పెంచుతున్నాం. అరటి రెండు సంవత్సరాలు దాటిన తర్వాత దానిలో ఇప్పుడు మేము ప్రధానమైన పంట ఒక్క సాగు చేస్తున్నాం. ఆ ఒక్క సాగు సుమారు రెండు సంవత్సరాల వరకు కూడా ఆ షాడోలోనే బ్రతకాలి. ప్రధానమైనది నీడ, రెండోది నీరు, మూడోది జీవామృతం. ఎలాంటి కెమికల్ లేని కాంప్లెక్స్ ఎరువులు లేకుండా పెంచుకుంటూ జాగ్రత్తగా తీసుకొస్తున్నాం. దీని ఆదాయం వచ్చేసరికి మనకి నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత ఐదో సంవత్సరం కలిసి మనకి ఇన్కమ్ సోర్స్ కనిపిస్తుంది. దానికి ఎకరానికి లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఆదాయం వస్తుంది. ఈ ఒక్క తోట అనేది సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు కూడా ఉంటుంది. ఈ ఒక్క తోటలో మనం మిరియాలు కానీ, తర్వాత వెనిలా ఫ్లేవర్ కానీ ఇవి పెంచుకుంటే మనకి ఎకరానికి మూడు లక్షల ఆదాయం వస్తుంది. దీంతో అన్ని జాతులు అయిన పంటలు కూడా, పళ్ళు తోటలు కూడా మనం పెంచుకోవచ్చు. ఈ చీడాపీడ లేకుండా జీవామృతం, ఘనామృతం, కల్చరు ఇలాంటివి ఉపయోగించి పండిస్తున్నాం. అరటి కూడా ఆర్గానిక్ అరటి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి కాయ తయారైన తర్వాత సుమారు పది రోజులు ఎలాంటి డ్యామేజ్ లేకుండా మంచిగా రుచిగా ఉంటుంది. అరటిలో కూడా రెండు రకాలు పెంచామండి. ఒక ఎకరన్నర మనం తినే అరటి పండ్లు, ఇంకొక ఎకరన్నర కూర అరటికాయలు. ఈ రెండు కూడా మనకి మెయిన్ షాడో కోసమే. ఇటు ఇది మన ఫలసాయం వస్తుంది, మన ఖర్చులు వస్తాయి, అన్ని విధాలుగా ఉపయోగపడుద్ది. మామిళ్ళు వచ్చేసరికి ఐదు రకాలు వేసామండి. ఒకటి ప్రధానమైంది కలెక్టర్ కాయ, తర్వాత చిన్న రసాలు, పెద్ద రసాలు, కొత్తపల్లి కొబ్బరి, చెరుకు రసాలు, అలాంటివి ఐదారు రకాలు వాడు. తక్కువ భూమిలో ఎక్కువ ఆదాయం తీసుకుంటానికి ప్రకృతిగా మనం తీసుకుంటానికి కూడా ఉపయోగపడతాయండి. సుమారు మొక్కి మొక్కి మనం అరటి తీసుకుంటే ఆరు అడుగులు తీసుకున్నామండి. అదేవిధంగా ఒక్క కూడా మొక్కే మొక్కే ఆరు అడుగులు ఉండాలండి. దాని పైకి ఎదిగిన తర్వాత దాని బ్రాంచెస్ దీన్ని కలవకుండా. అదే కొబ్బరి అనుకోండి థర్టీ ఫీట్స్ ఉంటుందండి. మామిడి కూడా థర్టీ ఫీట్స్ ఉంటుందండి. ముప్పై అడుగులు ఉంటుంది ఒక్కొక్క చెట్టుకి చెట్టుకి. మన దగ్గర తినేవాళ్ళు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.
ఐదంచెల వ్యవసాయ విధాన ముఖ్య ఉద్దేశ్యం ప్రతి అంగుళం భూమిని ఫలవంతంగా ఉపయోగించుకోవడం, తద్వారా అధిక ఆదాయాన్ని గడించడం. రైతు తన పొలం మొత్తం విస్తీర్ణంలో ఒక ప్రధాన పంటను సాగు చేయడంతో పాటు అంతర పంటలుగా ఉద్యానవన పంటలను సాగు చేయడం. ఈ విధానంలోనే రైతు రాధాకృష్ణ మూడేళ్ల క్రితం మామిడి, కొబ్బరి మొక్కలను నాటారు. రెండేళ్ల క్రితం అరటిని నాటారు. గతేడాది వక్కను నాటారు. ఐదవ సంవత్సరం నుండి వక్క దిగుబడి పొందవచ్చు. అప్పటి వరకు అంతర పంటల నుండి ఆదాయం పొందవచ్చని చెబుతున్నారు.
అరటికాయలు వచ్చేసరికి మనకు మార్కెట్లో మూడు వందల దాకా పడుద్దండి. ఆర్గానిక్ ఇంత చేసి కూడా మేము ఒక్కొక్క గెల నూట యాభై రూపాయలు ఇస్తున్నామండి. ఇంకా తక్కువ ఉంటే వంద రూపాయలు కూడా ఇస్తాం. ఇది వ్యాపార రీత్యా కాకుండా మనకి ఈ షాడోగా పెట్టాం కాబట్టి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి మనం తక్కువగానే ఇస్తున్నాం. ఎరువులు ఎలాంటివి వేయమండి. అది గేదెల పేడ, ఆవు పేడ. దీనికి జీవామృతానికి వచ్చేసరికి ఆవు పంచకం, ఆవు పేడ, బెల్లం, పప్పు పొడి. ఇది మనం ఒక నా రెండు డమ్ములు అంటే సుమారు నాలుగు వందల లీటర్లు తయారు చేసుకుంటానికి ఒకసారి తయారు చేసేసి పదిహేను రోజులకు ఒకటి, పదిహేను రోజులకు ఒకటి అలా మార్చి మార్చి ఇస్తామండి. ఇది మనకి మనుషులు పెట్టి చేయాలంటే చాలా కష్టమైన పని, ఖర్చుతో కూడుకున్నది. ఈ డ్రిప్పుల ద్వారానే పంపిస్తామండి అన్నిటికీ. పురుగులకి కొబ్బరి చెట్టుకి చీడాపీడ బాగా నల్ల పురుగు, టెంకి పురుగు, ఎర్ర పురుగు ఇవన్నీ ఈ కొబ్బరిని మాత్రం బాగా డ్యామేజ్ చేస్తాయండి. దానికి హంటర్స్ అని పెట్టాము. ఈ హంటర్స్ వలన maximum seventy eighty percent control అయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ వరకు కూడా మనం దాడి చేస్తానే ఉన్నాయి. మనకి మొదటి పంట వచ్చేసరికి ఇప్పుడు ప్రధానమైన పంట ఒక్క అండి, రెండోది వచ్చేసరికి కొబ్బరి అండి, మూడోది వచ్చేసరికి మామిడి అరటి అండి. ఇక ఈ పళ్ళు అంటారా, ఇప్పుడు ప్రస్తుతం పెట్టాం, ఏది బాగుంటే అది కంటిన్యూగా గ్యాప్ ఉన్న కాడల్లో వేసుకుంటాం. తక్కువ భూమిలో మనం ఎక్కువ రకాలు పెట్టుకుంటాం, ఎక్కువ పండ్లు పండించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మామిడి మేము పెట్టి తక్కువ కాలం, మూడో సంవత్సరమే కాబట్టి ఇంకా అంత పెట్టు దిగుబడి రాలేదండి. ఇంతవరకు మాకు ఎలాంటి రాయితీలు అందలేదండి. అంతా మేము సొంతంగా చేసుకుంటామే. దీనికి చిన్న చిన్న ట్రాక్టర్లు, పవర్ వేటర్సు వాటితో పెట్టి మనం వ్యవసాయం చేస్తామండి. ప్రకృతి వ్యవసాయంలో రెడ్డి సతీష్ గారు అని వాళ్ళ టీము మనకు తెలియని ఎన్నో అవగాహన కల్పించి ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అంటం వలన వాళ్ళ సహారం ఎక్కువ తీసుకున్నాం మేము. ఇంతవరకు మేము కాంప్లెక్స్ ఎరువు కానీ, పెస్టిసైడ్స్ కానీ, మాన్యూసైడ్స్ కానీ ఇంతవరకు ఒక చెంచా కూడా ఇలా. ఇదే వ్యవసాయం, ఈ ప్రకృతి వ్యవసాయం అనేది, ఆర్గానిక్ అనేది అన్ని విధాలుగా చేస్తే ఈ దేశంలో ఉన్న జబ్బులు కూడా చాలా వరకు అరికట్టడానికి అవకాశం ఉంది.
రసాయనిక వ్యవసాయం వలన జరిగినా జరుగుతున్న అనర్థాల నుండి బయటపడడానికి సేంద్రియ సాగు పద్ధతులను నిపుణులు, అధికారులు, శాస్త్రవేత్తలు అభ్యుదయ రైతులకు వివరిస్తున్నారు. సేంద్రియ సాగు చేసే విధంగా వారిని ప్రోత్సహిస్తున్నారు. దీనిని ఆచరిస్తున్న రైతులు ఫలితాలను పొందుతున్నారు.
నేను మొదటగా ఇక్కడ మన్యం రాధాకృష్ణ గారిని కలిసినప్పుడు ఈ ఫీల్డ్ గురించి మాట్లాడటం జరిగింది. దీనిలో ఎక్కువ రకాలు పెట్టడం వలన ఆయనకు ఉన్నటువంటి అవగాహనలో ఏ ఆలోచన విధానం ద్వారాగా ఈ ఫైలేర్ మోడల్ అనే విధానంలో తను పెట్టడం జరిగిందని కనుక్కోవడం జరిగింది. దానివల్ల మనం ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి మన ప్రకృతి వ్యవసాయ విధానాలని తనకి తెలియజేసి ఇలా చేయటం వలన ఎక్కువ బెనిఫిట్ జరిగిద్దని చెప్పి దాంట్లో ఉన్నటువంటి సైన్స్ని వివరించడం ద్వారాగా రాధాకృష్ణ గారు ముందుకు రావడం జరిగింది. తద్వారాగా గోకృపామృతం కల్చర్ తయారు చేయించాము. ముందుగా దాని యొక్క రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళా వెంటనే వారే మమ్మల్ని కన్సల్ట్ చేసి మళ్ళా వెంటనే వాళ్ళు జీవామృతము తయారు చేద్దామన్నారు. మేము చెప్పిన వాటిల్లో వెంటనే జీవామృతం కూడా తయారు చేయించడం జరిగింది. ఈ జీవామృతంలో ఏంటంటే ఈ సూక్ష్మజీవులు అనేవి ఎక్కువగా ఉంటాయి, ఫీల్డ్లో వర్కర్స్ ఎక్కువగా ఉన్నట్టు అనమాట. ఈ సూక్ష్మజీవులు అనేవి ఏం చేస్తాయి అంటే భూమిలో కరగని రూపంలో ఉన్నటువంటి ఏదైతే పోషకాలు ఉన్నాయో వాటి యొక్క రూపాన్ని మార్చి వేరు వ్యవస్థకు అందించడం ద్వారాగా అవి ఈజీగా పోషకాలను గ్రహించడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఏంటంటే ఎక్కువ రకాల పోషకాలు అనేవి మనకి ఈ చెట్టుకి అందటానికి ఆస్కారం ఉంది. మరియు ఇదే సూక్ష్మజీవులు అనేవి మనకి వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని కూడా భూమిలో స్థిరీకరింపజేసి వాటి యొక్క రూపాన్ని మార్చి మనకి ఎప్పుడైతే ఈ మొక్కకు అందిస్తాయో మనకి పోషకాలు కూడా ఎక్కువగా పుష్కలంగా లభించేటువంటి అవకాశం ఉంది. మరియు ఈ మన రాధాకృష్ణ గారికి ఇప్పుడు గ ఘనజీవామృతం కూడా చేయించామండి. ఆ ఘనజీవామృతం ఏంటంటే ట్రైకోడర్మా విరిడి, సుడోమోనాస్ ఉందో దాన్ని కూడా కలిపి ఈ చేయించడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే గుడ్ బ్యాక్టీరియా ఇంకా ఎక్కువ రకాలైనటువంటి బ్యాక్టీరియా అనేది, మంచి బ్యాక్టీరియా అనేది తయారయ్యి అదంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఆ దాన్ని మనం ఎప్పుడైతే ఈ తోటకి ఇచ్చుకుంటామో దానికి ఇంకా మంచిగా ఆదాయం వస్తానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎంతవరకు అయితే మనం ఇన్ని రకాల పంటలు ఉండటం వలన దీనికి చీడపిల్లలు అనేది ప్రజెంట్ అయితే ఇప్పుడు వరకు అయితే ఏమీ రాలేదు. ఇలాంటి ఇలాగా రాధాకృష్ణ గారి లాగా అందరూ రైతులు కూడా ముందుకు వచ్చి ప్రకృతి వ్యవసాయం చేయటం వలన మన భూమి బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, మరియు ఆరోగ్యం బాగుంటుంది. అందరూ కూడా ఇలాంటి విధానాలు అవలంబించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి.
ప్రతి రైతు ఐదంచెల విధానం ద్వారా నిత్యం ఆదాయం పొందవచ్చని నిరూపిస్తున్నారు రాధాకృష్ణ. రైతులు ప్రజలతో పాటు నేలతల్లి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి సేద్యమే ఏకైక మార్గమంటున్నారు.